PEN POWER NEWS స్వాగతం. narsipatnamలో వివో మొబైల్ ఎక్స్క్లూజివ్ షోరూం బుధవారం ఉదయం అట్టహాసంగా ప్రారంభమైంది. narsipatnam డియస్పి శ్రీనివాసరావు ఈ షోరూంను రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. పట్టణ ప్రముఖ వ్యాపారవేత్త జాలుమూరి బంగారాజు క్యాష్ కౌంటర్ను ప్రారంభించడంతో పాటు మొదటి కొనుగోలు చేశారు. వివో కంపెనీ బీఆర్ఎం రియాజ్ మరియు ముఖ్య అతిథులతో కలిసి శివకుమార్ షోరూంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా డియస్పి శ్రీనివాసరావు మాట్లాడుతూ వివో ఎక్స్క్లూజివ్ షోరూం narsipatnamలో ప్రారంభించిన శివకుమార్, సంతోషి కుమారి దంపతులను అభినందించారు. ప్రస్తుతం మొబైల్ మనిషి జీవితంలో ఒక భాగమైపోయిందన్నారు. లేటెస్ట్ మొబైల్ వాడుతున్న యువత పాజిటివ్ దృక్పథంతో ఉపయోగించుకోవాలని సూచించారు. షోరూం మేనేజింగ్ డైరెక్టర్ సంతోషి మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరంగా narsipatnamలో ఎస్విజి మొబైల్ షోరూం నిర్వహిస్తున్నామన్నారు. ఇప్పటి వరకు సహకరించిన వినియోగదారులు ఇకపై కూడా తమ సహకారాన్ని అందించాలని కోరారు. తమ కస్టమర్లకు మెరుగైన సేవలు అందించడానికి నిత్యం కృషి చేస్తామన్నారు. ప్రతి కొనుగోలుపైన ఆకర్షణీయమైన బహుమతులు ఉంటాయని, ప్రతి ఒక్కరూ షోరూంకి వచ్చి లేటెస్ట్ వివో మొబైల్స్ను కొనుగోలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త వెలగా నారాయణరావు మరియు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన narsipatnam main రోడ్లో మన శివకుమార్ గారు ఈ వివో షోరూమ్ ని ఆ, ఓపెన్ చేశారు. ఆ ఆ సందర్భంగా ఆయనకి ఈ బిజినెస్ మంచిగా జరగాలని, ఆ, చాలా మంచి లాభాలు ఆర్జించాలని, అట్లాగే మంచి సర్వీస్ కూడా వినియోగదారులకు అందరికీ ఇవ్వాలని చెప్పేసి ఆ, ఆయనకి అభినందిస్తూ ఈ షోరూమ్ మంచిగా నడవాలని కోరుకుంటున్నాం. అలాగే యూత్ ఎవరైతే ఉన్నారో అందరూ బాగా పూర్తిగా సెల్ ఫోన్స్ అన్నిటికీ బాగా అడిక్ట్ అయి ఉన్నారు. అయితే ఆ, అదే జనరల్ గా పోలీస్ డిపార్ట్మెంట్ సందర్భంగా సెల్ ఫోన్లు తక్కువ యూజ్ చేయండి అని చెప్తుంటాము. కానీ ఆ సెల్ ఫోన్ యూజ్ చేయడం వల్ల మంచి ఉంది, చెడు ఉంది. మంచిగా వినియోగించుకోవాలి. అందులో ఉన్న ఈ రోజు ఏదైనా తెలుసుకోవాలి అని అనుకుంటే మనం సెల్ ఫోన్ ఓపెన్ చేసి గూగుల్లో కొడితే ప్రతిదీ కూడా, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మనం ఆ, మనకు దొరుకుతుంది. దాన్ని మంచిగా ఉపయోగించుకోవాలి, మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ బిజినెస్ ఏదైతే ఉందో ఆ, మంచిగా అభివృద్ధి చెందాలని, ఇంకా ఇలాంటి షాపులు ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఆల్ the best అండి.
అందరికీ నమస్కారం. ఆ, మేము గత పన్నెండు సంవత్సరాలుగా ఈ narsipatnamలో ఎస్విజి మొబైల్ స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది. పన్నెండు సంవత్సరాల నుంచి మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మా కస్టమర్స్కి, ఆ, narsipatnam ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు. మా స్టోర్ లో అన్ని రకాల మొబైల్స్ ఉంటాయి. మంచి మంచి ఆఫర్స్ పెడుతూనే ఉంటాము. మా కస్టమర్స్ కి ఎప్పుడూ కూడా అన్ని రకాల సర్వీసెస్ అందించడానికి కూడా మేము ముందుగా ఎప్పుడూ ఉంటాము. ఇప్పుడు ఈ ప్రజలందరి ఆశీర్వాదంతో, పెద్దల ఆశీర్వాదంతో, ఆ దేవుడి ఆశీర్వాదంతో ఈ రోజు వివో ఎక్స్క్లూజివ్ స్టోర్ కూడా ఓపెన్ చేసుకున్నాము. ఈ వివో ఎక్స్క్లూజివ్ స్టోర్ లో from basic to higher models అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. వివోకి సంబంధించిన ఏ మోడల్ కైనా సరే the only one destination Vivo exclusive store. I proudly say that. So ఆ సర్వీస్ కూడా మీరు ఎక్కడికి సర్వీస్ సెంటర్స్కి వెళ్ళక్కర్లేదు, మేమే ఆ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. కస్టమర్స్ కి ఏ చిన్న డిస్టర్బెన్స్ లేకుండా అన్ని మేమే సపోర్ట్ చేస్తాము. సో ఇప్పటి వరకు ఆదరించినట్లే ప్రజలందరూ కూడా ఈ వివో ఎక్స్క్లూజివ్ స్టోర్ ను కూడా ఆదరించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని బలంగా నమ్ముతూ ఇంకా మునుముందు కూడా ఇంకా సర్వీసెస్ అందించడానికి మేము ట్రై చేస్తూనే ఉంటాము. అట్ the same time ప్రతి ఫోన్ కొనుగోలుపై కూడా ఆకర్షణీయమైన బహుమతులు, సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఎప్పుడూ ఉంటాయి మీకోసం. Will do at best price. Thank you, thank you so much.